సో మీ ఫ్యామిలీ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుంది మ్యామ్ మీ గురించి? లైక్ ఒక అంటే 30 ఇయర్స్లో మీరు కెరీర్ని స్టార్ట్ చేశారంటే అసలు చాలా డిఫరెంట్గా, గ్రేట్గా అనిపిస్తోంది వినడానికి.
<chuckles> ఫ్యామిలీ అంటే my family is a boon to me. అంటే నాకు ఒక వరం. అంటే అందరికి అలా అనిపిస్తుంది.
స్ట్రెంగ్త్. హ్మ్.
నా పిల్లలు, మా హస్బెండ్, మా మదర్, నాన్న చనిపోయారు. మా అక్కయ్య, మా అన్నయ్య, మా బావగారు, మా బాబాయిలు.
హ్మ్.
అంటే everybody is very supportive to me.
హ్మ్.
నేనేంటి ప్రతి ఒక్కటి అందరికీ చెప్పుకుంటే తప్పితే నాకు కాదు. కొంతమంది ఏంటి గుట్టుగా వాళ్ళకి వాళ్ళు పెట్టుకొని వాళ్ళే ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
అలా ఉండదు నాకు. అందరూ ఓకే చెప్పాలి. అప్పుడే నాకు హ్యాపీ ఉంటుందన్నమాట.
<chuckles> అంటే ఓకే.
వాళ్ళు అహా!
క్యారెక్టర్ సంబంధించి.
ఏదైనా ఇలా చేస్తున్నా, ఇది ఓకేనా? ఇది అలా డిస్కస్ చేస్తాను. I take suggestions అలా.
Great ma'am. So finally inspirational speaker, అసలు మోటివేషనల్ స్పీకర్ అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది? ఏంటి అది?
మోటివేషనల్ స్పీచ్ అంటే నేను when I used to work in ఒక కంపెనీలో వర్క్ చేసేటప్పుడు మాకు సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ ముంబై నుంచి ఒకళ్ళు వచ్చి ట్రైనింగ్ ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్.
అది when I was attending the training నేను అనుకున్నా I will be that one day అని. అంటే it is so motivating నాకు.
హ్మ్.
ఇంటర్పర్సనల్ స్కిల్స్ అలాంటివి కొన్ని చెప్పారనమాట.
హ్మ్.
ఆ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఆ experience. And this is what I want to do. అంటే మనకి అనిపిస్తుంది కదా లైఫ్లో ఒక్కోసారి I want to do this అని.
హ్మ్.
So that's where when I wanted to become a trainer.
హ్మ్.
ముంబైలో నేను ఉన్నప్పుడు ఒక call center 7,000 seat call center ఉండేది.
ఓకే. మీరు ముంబైలో కూడా ఉన్నారు.
ఆ ముంబైలో 5 years ఉన్నాను.
ఓహ్!
అక్కడ ఇండక్షన్ అయ్యేది. ఇండక్షన్ అంటే కొత్త స్టాఫ్కి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఒకసారి యాబ్సెంట్ ఉంటే I had to just కొంచెం ఏదో ఇంట్రడక్టరీ ఏదో చేయాల్సి వచ్చింది.
ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. హ్మ్.
అది సూపర్గా చేశాను నేను. అంటే ఎఫర్ట్లెస్గా చేశాను. అంటే నాకు ఒకటి ఏంటంటే అండి, నాకు భయం లేదు, confident.
హ్మ్.
I'm very confident and అలానే ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు. ఏదైనా ట్రై చేయడానికి I'm ready.
హ్మ్.
ఏదైనా కానీ నేను ఫస్ట్ ముందు ఉంటాను అనమాట చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's what is brought me here, whatever.
Super.
<clears throat> So అక్కడ అలా ట్రైనింగ్ జర్నీ అలా మొదలైంది.
హుహుహు.
సో ముంబై నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత I have done a train the trainer program ఒక కంపెనీలో.
హ్మ్. హ్మ్.
And then no looking back. అంటే people who know me that I'm a good trainer. ఇప్పటికీ నేను నర్సరావుపేటలో కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ అని నర్సరావుపేటలో,
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవ్రీ ఇయర్ వెళ్ళి నేను ఒక 4,000 స్టూడెంట్స్, 3,000 స్టూడెంట్స్కి మొత్తం నేను ట్రైనింగ్ ఇచ్చి వస్తాను.
ఓహ్! ఎన్ని రోజులు ఉంటుంది ఒక?
4 అంటే it's like it depends. ఒక్కొక్క క్లాస్ కవర్ చేయాలి కదా 500 మెంబర్స్లో. Self efficacy is a topic అనమాట.
ఓకే.
సెల్ఫ్ ఎఫికసీ అంటే the iPhone what you see today will not be there after 2 years. So it keeps improving its quality, అది ఇవాల్వింగ్.
ఇవాల్వింగ్. హ్మ్.
మనం ఏం ఇవాల్వ్ అవుతున్నాం?
మనలో ఉన్న క్వాలిటీస్ ఇప్పుడున్న ఇంతున్నవి ఇప్పుడు కూడా అంతే పెట్టుకుంటాం.
నథింగ్.
Or we don't want to learn anything. ఎవడన్నా చెప్తే పోరా అని చెప్పి అనుకుంటాం, లేకపోతే నా అంత వాడు లేడని చెప్పి ఫీల్ అయిపోతాం. Why all that? మనం మనం కరెక్ట్ చేసుకుంటే మనం బెటర్ అవుతాం కదా, మనం బెటర్ అవ్వద్దా?
ఆబ్వియస్‌గా అవ్వాలి.
అవ్వాలి కదా. సో ఆ సెల్ఫ్ ఎఫికసీ అనేది ఆ పార్ట్. మనలో ఉన్న స్ట్రెంగ్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని మీద మనం ముందుకెళ్ళడమే సెల్ఫ్ ఎఫికసీ.
ఓహ్!
సో అది నేను మెయిన్లీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇలాగే ఉండు ఇలా ఉండు అని చెప్పాను, నీ స్ట్రెంగ్త్ ఏంటో play on your strengths.
Okay. So motivational speaker అన్నారు కాబట్టి దీని గురించి ఒక 2 questions.
Yeah,
So youth, so first boys గురించి చెప్పండి మ్యామ్. సో యూత్ ఎలా ఉండాలి ఏంటి అసలు?
<laughs> ఎలా ఉండాలో చెప్తా వింటారా?
<laughs> అంటే మరి మీరు మోటివేషన్ ఎలా ఇస్తారు? ఒకవేళ సపోజ్ ఒక పర్సన్
నేను అదే అడుగుతాను, what are your goals?
హ్మ్.
మనకి కారు కావాలి, అందమైన అమ్మాయి కావాలి, పెద్ద ఇల్లు కావాలి, ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఒక అయోటా పని చేయొద్దు, లేజినెస్, పార్టీ చేసుకుంటాము, మందు తాగుతాము, డోప్ చేస్తాను, బట్ స్టిల్ నాకు హ్యాపీగా ఉండాలంటే అన్నీ రావు బాస్.
హ్మ్. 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 హ్మ్.
You want something, దానికోసం చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది.
ట్రూ.
రోజు నువ్వు స్విగ్గీ చేసుకొని తెచ్చుకునే ఇడ్లీ కూడా ముందు రోజు చేసి దాన్ని ఫర్మెంట్ చేసి ఎవడో వండి రెడీ పెడితే నీకు వస్తుంది చేతిలోకి, <laughs> అంతేనా?
<chuckles>
Not because you paying money.
Okay.
యూకేలో చచ్చి చెడి మేము వండుకుంటే మాకు వంట, లేదంటే నోరు మూసుకొని ఆ పిచ్చి బ్రెడ్లు అదేదో అవే గడ్డి తినాలి, ఏవేవో అవి నాకు తెలియ.
శాండ్‌విచ్. హ్మ్.
ఆ ఫుడ్ మనం చూస్తే ఆకలి వెనక్కి వెళ్ళిపోతుంది, పేగులు అరవడం ఆగిపోతాయి.
<laughs>
అంటే నేను చెప్తున్నా, ఏది కూడా ఎఫర్ట్ లేకుండా ఏది జరగదు.
హ్మ్.
మన మార్క్స్ వస్తే అయ్యో ఇంత తక్కువ మార్క్స్ వచ్చాయి, పేపర్ టఫ్గా వచ్చిందని ఆలోచిస్తారు తప్పితే, బాగా మరి అదే పేపర్లో ఒకడికి 90 వస్తున్నాయి నీకు 40 వచ్చాయంటే పేపర్ది తప్ప నీది తప్ప.
హ్మ్. హ్మ్. యాహ్! మనదే.
సో మన ప్రిపరేషన్ అనేది చాలా ఎక్కువ ఉండాలి.
హ్మ్.
You cannot expect extraordinary results by doing ordinary things.
True.
You want go there, you want hit, ఒక మంచి మూవీ చేయాలంది, నువ్వే ఉన్నావు అబ్బా, స్మార్ట్గా ఉన్నావు, బాగున్నావు, నీకు మంచి హీరో లెవెల్లో వెబ్ సిరీస్ ఒకటి చేయాలనే గోల్ ఉందనుకుందాం, ఉంది.
హ్మ్. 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 Obviously I work on it.
Easier journey అంటే ఎఫెక్టివ్ 7 హ్యాబిట్స్ అని ఒక బుక్ ఉంది.
హ్మ్. హ్మ్.
అది స్టీవెన్ కోవే అని ఒక ఆయన ఈ ఫిలాంథ్రఫిస్ట్ మొత్తం ఆయన రాశారు. ఆయన అందులో ఒక హ్యాబిట్ ఏంటంటే start with the end in the mind అని.
హ్మ్.
Start with the end in the mind. ఇప్పుడు మనం
అంటే ఎండింగ్ వరకు నేను చేస్తాను అని దృష్టితోనే
start with the end in the mind మనం 1 2 3 4 5 6 7 8 steps, 9th step is that like you will become a web series hero అనుకుందాం.
హ్మ్.
ఓకే, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళాలి. Start with the end in the mind. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఓకే, నువ్వు ఆ హీరో అవ్వాలంటే నువ్వేం చేయాలి?
ఫస్టే ఓకే.
You have to approach or you have to work hard. First అసలు యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి. యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకున్న తర్వాత నీ నెట్వర్క్లో నాకు ఇలా చేయాలని ఉంది, నేను చేస్తాను అని కొన్ని ఏమన్నా నీవి షార్ట్ చేసి పంపించాలి. ఆ తర్వాత ఫాలో అప్ చేయాలి. వచ్చిందా, నచ్చిందా, చూసారా, ఎవరికైనా చెప్పండి, నేను వెళ్తాను, నేను వెళ్తాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. ఒక 1 మంత్ వెంటబడాలి.
<chuckles> Okay.
I'm just telling you.
Okay.
<clears throat> ఆ తర్వాత దానికోసం ఫిజిక్ తయారు చేసుకోవాలి, or be mentally ready to do all that math. అదంతా చేసిన తర్వాత you are there and you have to start your journey. So ఈరోజు యూత్కి మిస్సింగ్ ఏంటంటే కలలు కనేస్తారు, గోల్స్ పెట్టేసుకుంటారు, దాని వైపు నడవడం ఇష్టం లేదు. మనకి ఇడ్లీ కావాలి, స్విగ్గీ ఉండాలి, కానీ నువ్వు యూకే వెళ్ళాలి, అప్పుడు స్విగ్గీ ఉండదు, ఏమి ఉండదు, నోరు మూసుకొని నువ్వు చేసుకుంటావు. సో వెరసి చెప్పొచ్చేది ఏంటంటే ఉన్న గోల్స్ని ఇంకా స్ట్రాంగ్గా రియలైజ్ చేసుకోవడం కోసం ఏం చేయాలి అనేది నువ్వు మనకి మనమే పొద్దున లేవాలి. షూటింగ్ 7ంటికి ఉందంటే నేను 4ంటికి లేచి వంట చేసుకుంటాను. ఎందుకు నాకు పడదు, ఇప్పుడే చూసారు వాటర్ ఏదో తాగినా నాకు పడవు, కొన్ని పడవు, అరగవు. ఇంకోటి నేను నాన్ వెజ్ తినను, <clears throat> సో అక్కడ నాకు వెజిటేరియన్ ఫుడ్ లేకపోతే నేను మాడాలి.
అయ్యో!
సో దానివల్ల దానికోసం ఎందుకు అదంతా అని నేనే చేసుకొని కొంచెం రెడీ టు ఈట్ కొన్ని తీసుకుంటే I'm happy. When you prepare for something, when you do some certain stuff, you'll be happy afterwards. అంతేగాని నాకు ఇప్పుడు హ్యాపీనెస్ కావాలి, నేను తర్వాత చూసుకుంటా, ఇప్పుడు లీజర్గా ఉంటానంటే నీ గోల్ కూడా అలా అలా ముందుకు వెళ్ళిపోతుంది.
అంటే గర్ల్స్ సంబంధించి గర్ల్స్ కూడా వర్తిస్తుంది కదా అది?
గర్ల్స్ కూడా అదే కదా, మనం రీల్స్ ఎంత బాగా ఎఫెక్టివ్గా ఫిల్టర్స్ వేసుకొని చేసుకుంటామో మన లైఫ్లో కూడా మనం ఏం ఫిల్టర్స్ వేసుకోవాలి, మనం నోరు మూసుకోవాలి, మనం నవ్వాలి. ఓన్లీ రీల్స్కి నవ్వితే చాలదు, ఏదన్నా అంటే అలా ఉండాలన్నమాట. ఏం చేయాలి? So many careers man, so many careers.
True.
ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడైతే డాక్టర్, లాయర్, ఇంజనీర్, అంతగా అయితే ఈ మూడు తర్వాత ఒక banking career, government jobs, ఈ ఐదే ఉండేవి అనుకుంటా, హ్యాండ్ఫుల్. ఈ రోజుల్లో కెరియర్ ఆప్షన్స్ ఎన్ని,
plenty.
What can you do? అసలు మీ స్ట్రెంగ్స్ తెలుసా? ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ నేను అడిగేది ఏంటంటే, do you know what you're good at? Do you know what you're bad at? Do you know where you have to improve? Why do you have to do that? ఒకళ్ళు చెప్పొద్దు సరే, ఎదరు చెప్తే వినాలి, ఆర్ నీకు తెలియాలి, ఆర్ పక్కన చూసి నేర్చుకోవాలి. ఈ మూడు చేయనంటే
యా, గర్ల్స్ కూడా కలిపేసి చెప్పేశారు ఇంత. ఓకే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.